Duvvada Srinivasu ఇటువైపు వాణి వాణి అటువైపు మాధురి, వీళ్ళకి సంబంధించి జరుగుతున్నటువంటి వివాదంలో అడల్టరీ వివాదానికి సంబంధించి ప్రజల్లో కొంత హేయభావం వచ్చింది. ఏంటి మీకు ఇంతకంటే వార్తలు లేవా, ఇంతకంటే మీకు ఇంకా ఇతర అంశాలు లేవా, వాళ్ళ కుటుంబం వాళ్ళు చేసినటువంటి పనే చెడ్డ పని, వాళ్ళు చేసినటువంటి వ్యవహారమే నీచమైనటువంటి వ్యవహారం, మరలా దాన్ని మీడియా ఎందుకు దీన్ని ఈ రకంగా
పెద్ద చేస్తుంది.
పెద్ద చేస్తుంది, ఎందుకు అంత టైం వాళ్ళకి కేటాయిస్తుంది, అంత టైం ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి అనే దాని మీద ప్రజలు చాలామంది విమర్శలు చేస్తూ ఉన్నారు. అన్ని మీడియాలని విమర్శలు చేస్తున్నారు, అలాగే మనల్ని కూడా విమర్శలు చేస్తున్నారు. వాళ్ళ అభిప్రాయంతో కూడా మేము ఏకీభవిస్తున్నాం. వాస్తవంగా వీటికి ఇంతసేపు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. అడల్టరీ అని అంటే ఆమె చెప్పినటువంటి అంశాన్ని బట్టి ఇక్కడ ఒక దుర్మార్గం ఉన్నది. ఆ దుర్మార్గం ఏంటి అని అంటే, ఈమెకిద్దరు పిల్లలు, ఆమెకు ముగ్గురు పిల్లలు, ఆమె భర్త అమెరికాలో ఉన్నాడు. ఆమె భర్త ఈ అంశం విషయంలో కూడా కొంత త్వరలో మాట్లాడటానికి కూడా ముందుకు వస్తూ ఉన్నాడు. సరే, ఇక్కడ పిల్లలు, హిందుత్వం, మహిళలు, ఈ జరుగుతున్నటువంటి రాజకీయపరమైనటువంటి అంశాలు, ఇందులో జరుగుతున్నటువంటి వివాదాలు, కేసులు, ఆత్మహత్య ప్రయత్నాలు, ఇట్లాంటివన్నీ చాలా జరుగుతున్నటువంటి నేపథ్యంలో దీనికి కొంత సమయాన్ని ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అదీకాక దువ్వాడ శ్రీనివాస్ ఒక ఎమ్మెల్సీగా పనిచేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉత్తరాంధ్రలో కీలకమైనటువంటి నేత. అతని నోటి దూల ఏ విధంగా ఉంటుందనేది మనం గతంలో ఎలాంటి విమర్శలు చేశాడు ఒక వ్యక్తి అనేటువంటిది చూస్తున్నాము. ఆ నేపథ్యంలోనే కొంత ఆ ప్రాధాన్యతని కూడా కొంతవరకు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. సరే, ఇది రోడ్డు మీదకి రాకున్నంత వరకు మనకు సంబంధం లేదు. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత కొంత ప్రజలు చెప్పినటువంటి చాలామంది అభిప్రాయాలకు తగ్గ కరెక్ట్ అయినప్పటికీ కూడా కొంత సమయాన్ని ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఎస్
సరే, ఇప్పుడు అడల్టరీ అని ఆమె ఎవరైతే మాధురి చెప్పి శ్రీనివాస్ తోటి అందో అది నేరం, first first point.
yes Yeah
Second point, నిన్న ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసుకోవటం కోసం పొయ్యి ఉన్నటువంటి కారును గుద్దేసి ఆమె యాక్సిడెంట్ చేసుకుంది. ఆమె చేసుకున్నటువంటి యాక్సిడెంట్ మనం చూస్తే ఆమెకేమైంది అనేది పక్కన పెడితే, ఆ ఎవరైతే ఎదురు కారులో ఉన్నటువంటి వాళ్ళు ఒడిస్సాకి చెందినటువంటి కుటుంబం, వాళ్ళ పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. అంటే వాళ్ళని హత్యాయత్న ప్రయత్నం చేసింది తాను.
తను చనిపోవాలనుకుంటే తనకు మార్గాలు వేరుండాలి, అంతేగాని ఇంకో కారును గుద్దేసి చనిపోయే ప్రయత్నం చేయటం వలన వాళ్ళకి తీవ్ర గాయాలయ్యి వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉండటం అనేటువంటిది అత్యంత బాధాకరమైనటువంటి అంశం. ఆమె చేసింది భర్త ఉండగా, తనకి పిల్లలు ఉండగా, ఆ భర్త విదేశాల్లో పిల్లల కోసం భార్య కోసం కష్టపడి కుటుంబాన్ని వదిలిపెట్టి కష్టపడి తాను సంపాదించి పిల్లలు బాగుండాలి, భార్య బాగుండాలి అని చెప్పని తాను ప్రయత్నం చేస్తే, తాను అక్కడ కష్టపడుతూ ఉంటే ఇక్కడ ఈ భార్య వేరొకరితో వివాహం అయినటువంటి వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుని, ఆమె అక్రమ సంబంధం అంటే ఒప్పుకోనంటది, వివాహేతర సంబంధం అంటే ఒప్పుకోనది, అడల్టరీ అని అనమనిద్ది. అడల్టరీ అని అంటే వ్యభిచారం లేక రంకు అనేటువంటిది గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ పదాలు వస్తున్నాయి.
రంకు.
అటువంటి పదాలతో ఆమె ఆ రకమైనటువంటి విధానంతో ఆమె ఇంకొక వ్యక్తితో ఇటు విడాకులు తీసుకోకుండా పిల్లలు కలిగినటువంటి తల్లి ఆ రకమైనటువంటి విధానంతో ముందుకు వెళ్ళి మళ్ళీ ఈరోజు ఆమె నేను యాక్సిడెంట్ చేసుకొని చనిపోతానని చెప్పి ఆమె గుద్దటం, మళ్ళీ తర్వాత తను పోయి హాస్పిటల్కి వెళితే నాకు ట్రీట్మెంట్ వద్దనటం, ఈ ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు ప్రజలని ఏమని వీళ్ళు అనుకుంటున్నారు, ప్రజల విషయంలో ప్రజలు వీళ్ళని ఏమని భావిస్తున్నారు అని అనుకుంటున్నారంటే, వీళ్ళు చేసినటువంటి సిగ్గు శరము లేనటువంటి పనులు మరలా వీటిని మళ్ళీ ప్రజల్లోకి తీసుకొచ్చి మరలా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి మరలా మాట్లాడేటువంటి దుర్భరమైనటువంటి నీచమైనటువంటి పరిస్థితులు ఎందుకు ఏర్పడుతున్నాయని ప్రజలు ఆవేదన చెందుతున్నారు తప్ప, ప్రజలు వీళ్ళ వ్యాఖ్యలని, వీళ్ళ ఆలోచన విధానాన్ని, వీళ్ళు చెప్తున్నటువంటి అంశాలని తప్పుపడుతున్నారు తప్ప వాటిని పాజిటివ్గా తీసుకోవట్లేదు. భార్య భర్తలు వాణి శ్రీనివాస్కి మధ్య సయోధ్య కుదరకపోతే అతను విడాకులు తీసుకోవాలి, వేరే జీవితాన్ని కొనసాగించాలి. అప్పుడు ఏమో వేడే విడాకులు తీసుకొని వేరే ఇద్దరు కలిసి జీవితాన్ని కొనసాగించవచ్చు. అక్కడ ఆమెకు విడాకులు ఇవ్వలేదు, ఇక్కడ ఈయన ఆయనకి విడాకులు ఇవ్వలేదు, వీళ్ళిద్దరూ మేము కలిసి అడల్టరీ చేసుకుంటున్నాం అంటారు. మరి కుటుంబాలు కుటుంబాలు వివాదాలు కాకుండా ఏమవుతాయి? సరే, ఇంతటి ఒక ఇది ఎట్లా ఉందంటే నిజంగా చెప్పుకోవటానికి వినటానికి కూడా చాలా నీచంగా ఉంది. ఇలాంటి నీచమైనటువంటి పరిస్థితి ఇక భవిష్యత్తులో రాకూడదని కూడా భావిస్తున్నాం. ఎందుకు రాకూడదు అని భావిస్తున్నామనంటే, ఇది సమాజంలో ఇది కనుక అలవాటు అయిపోతే భవిష్యత్తులో ఇది మరింత మరికొంతమంది ఇటువంటి చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకి, ఈ చెడు దుర్మార్గాలకి అలవాటు పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుందేమోననేటువంటి ఒక ఆందోళన, భయము కలుగుతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని వీళ్ళని చూసి ఇంకొకరు తయారు కాకూడదు. మేము ఇంకొక ఇంకొక మహిళ వచ్చి మేము అడల్టరీ చేసుకుంటున్నామని అంటే ఇంకంతకంటే నీచం ఏముంటుందండి? అది తప్పు. అందుకని అలాంటి ఉండొద్దు అనేటువంటిది మన భావన.